Hi friends, good morning. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఇంకా నిన్న ఈవినింగ్ వచ్చేసి జీరా, సోంపు, ధనియాలు పౌడర్ అయితే ఈ విధంగా ఇప్పుడు జల్లుడేం తీస్తాంలే అని ఇంకా జ్యూస్ దాంట్లో వడకట్టేస్తున్నాను. ఇది ఉదయం సాయంత్రం అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే శ్రీవారు నేను తింటాము. చాలా మంచిది. టిఫిన్ అయిపోయిన తర్వాత కానీ నైటు డిన్నర్ అయిపోయాక. దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తాను. ఇక ఒక బంగాళదుంప అయితే పెద్దది ఉడకబెడుతున్నాను. అలాగే టీ కాగుతున్నాయి, ఈవినింగ్ పనులు. ఇంకా బెల్లం అయితే ఈ విధంగా ఈ స్టీల్ డబ్బాలో అయితే వేస్తాను. ఇంకా పాల ప్యాకెట్ తీసుకున్నాను టీ కోసం. పూరీ కర్రీకి ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. నేను ఎక్కువగా స్వీట్స్ అది బెల్లంతో చేస్తా కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకుంటాను. అప్పటికప్పుడు అంటే మనం హడావిడి అవ్వకుండా నేను ఇంక ఈ డబ్బాలో స్టోర్ చేశాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నాను. చిన్న అల్లం ముక్క కంపల్సరీ వేస్తానని చెప్పాను కదా. ఇంకా ఆయిల్ కాగింది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు ఈ విధంగా కొమ్మగా బాగుందని ఈ విధంగా వేశాను. ఇంకా ఇదంతా వేగనిస్తున్నాను. ఏం లేదులేండి, ఒక్కొక్కసారి బంగాళదుంప ఉడికిన తర్వాత దాన్ని ఒలిచి మెత్తగా ప్రెస్ చేసి వేస్తాను. ఇంక ఈరోజు చిన్న చిన్న ముక్కలుగా వేద్దాము ఉడికింది ఒలిచేసి అని. ఒక్కొక్కసారి మన మూడు కదా ఆడవాళ్ళం ఎలాగన్నా ట్రై చేస్తూ ఉంటాము. ఇంకా నేను కూడా మా శ్రీవారి పైన అలాగే నేను ప్రయోగాలు చేస్తూ ఉంటాను. దాదాపు సక్సెస్ చాలా, ఎప్పుడన్నా ఒకసారి సరిగ్గా రాదు. ఇంకా ఉప్పు అనేది వేశాను. ఈరోజు ఉదయం మీరు టెంపుల్కి వెళ్ళారా, ఏమేం ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి. మేమైతే లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చాము. ఇంకా శ్రీవారితో అక్షంతలు వేయించుకుంటాను ప్రతి సంవత్సరం, ఎందుకంటే హ్యాపీగా ఉండటమే కదా కావాలి. మధ్యలో మీతో మాట్లాడుతూ ఇక కర్రీలో వాటర్ వేసేసి ముక్కలుగా కట్ చేస్తానని చెప్పాను కదా. బంగాళదుంపని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా అది కాగుతుంది కదా, ఉప్పు పసుపు వేసాము, ఇంకా అందులో వేసాను. మీకు నెక్స్ట్ ఆ వీడియో అనేది నెక్స్ట్ షేర్ చేసుకుంటాము.
ఇంకా బయటే టిఫిన్ తినేద్దాము అన్నారు. ఇంకా తెచ్చేసాం. శ్రీవారి మసాలా దోశ, నాకు వచ్చేసి ఆనియన్ దోశ. ఇంకా ఇది ఈవినింగు గోధుమ పిండిలో కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్నాను. కర్రీలో ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఈరోజు క్యారెట్ అయితే వేయలేదు, ఉంటే వేస్తాను, లేకపోతే లేనట్టు చేస్తాను. ఈరోజు గోధుమ పిండి వాటర్ కూడా ఏమీ వేయలేదు, ఎలా కుదిరితే అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇద్దరమే కదా, సరిపోతుంది అది. ఇంకా చపాతీ వచ్చేసి ఈరోజు మడత చపాతీ కాదు, మామూలుగానే చేసేస్తున్నాను. ఎందుకంటే ముందుగానే నానబెట్టాను కాబట్టి చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో. ఆయిల్ ఉప్పు వేసి కలిపాను కదా, మనం కొంచెంసేపు పక్కన పెడితే ఈ విధంగా చాలా బాగా మెత్తగా వస్తాయి. మా అత్తయ్య గారు వచ్చేసి పాలు వేసి కలుపుతారు, ఎందుకో నాకు అలా నచ్చదు, అందుకని వెయ్యను. మధ్యాహ్నమే భోజనం అయిపోయిన తర్వాతే చపాతీ పిండి పాలు వేసి అలా కలుపుతారు. నాకేంటో అలా అంటే పాలు మీగడ పెరుగు ఇష్టం లేదా అని కాదు, చపాతీ పిండిలో మాత్రం అలా పాలు వేస్తే నాకు ఏంటోగా ఉన్నట్లు ఉంటుంది. ఆ పిండి మూత తీయగానే ఇంకంతే, అంతకు మించి ఏం లేదు. ఇంక ఈ విధంగా చపాతీ చేసేసి ఆలు కర్రీతో, ఎప్పుడు ఆలు కర్రీనా అనుకోవద్దు, బఠానీ కర్రీ చేస్తాను, అలసందల కర్రీ కూడా చేస్తూ ఉంటాను. ఇంక ఈ మధ్య గబుక్కుని మర్చిపోయినా అలసందలు అలా ఎలాగూ గుగ్గిళ్ళుగా చేస్తున్నాను కదా అని ఇంకా ఒక దుంప అయితే ఉడికిపోతే అయిపోతుంది కదా, కర్రీ ఈజీగా చూసేస్తున్నాను. ఇంకా అందుకోసం మీకు తరచూ పూరీలోకి కానీ చపాతీకి కానీ మడత చపాతీ కానీ ఆలుయే కనిపిస్తుంది. ఇంకా ఇంట్లో ఎవరింట్లో వాళ్ళు ఎలా ఇష్టపడితే అలాగే కదా చేస్తూ ఉంటాం. చేస్తే అన్ని కర్రీస్ తింటారు శ్రీవారు, అలసందలు కానీ అలా. సరే ఇక ఈజీగా అయిపోతుందని ఇలా పూరి ఆలు కర్రీతో ప్లేట్ అయితే ఇచ్చేసాను. ఇంకా ఇది వచ్చేసి పల్లీలు కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా చట్నీ రెడీ అవుతుంది. ఇంకా పోపు కూడా వేసాను. ఇదిగోండి చట్నీ. ఇంక ఈరోజు పెసరచారు చేద్దామని ఇంకా పెసరపప్పు అయితే వేయిస్తున్నాను. వేయించేసి కడిగి వాటర్ అనేది వేస్తాను. ఇంకా పెసరచారు చేస్తే మరీ నాకే నంచుకోను, అటుకులు ఉంటాయి, ఇంకా రోజు ఏం అటుకులు తింటారులే అని ఇంకా 4 వంకాయలు వేయిద్దామని ఇదిగోండి కడిగేసిన తర్వాత వాటర్ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు వేసాను. అది మెత్తగా మెదిపిన తర్వాత దీనిలో వాటర్ వేసేసి సరిపడినన్ని, ఇది కాగేసరికి ఇంకా తగ్గుతాయి కదా, ఇంకా ఉప్పు కారం కూడా వేసేసాను. పసుపు, ఉప్పు, కారం.
ఇంకా ఇది కొంచెం ఎగిరిన తర్వాత, కాగిన తర్వాత నేను పోపు అనేది వేసేస్తాను. ఒక్కొక్కసారి చాలా ఈజీగా ఉంటుంది కదా పెసరచారు. ఇంకా ఏ కూర అనేది మనం ఎలా టమాటా పప్పు, టమాటాలు ఉంటే చేసేస్తాము, ఇంకా పెసరచారు కూడా అలాగే ఉంటుంది. ఇంకా కొత్తిమీర ఎక్కువగా వేసాను. ఇంకా పోపు అనేది వేసేస్తాను. ఇది ఇష్టంగా తింటారు. ఎవరి ఇంట్లో ఏది ఇష్టంగా తింటారో అది తరచూ వీడియోల్లో వస్తూ ఉంటాయి కదా. ఇదిగోండి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేసాను. ఇంగు కూడా వేసేసి ఇంకా ఆ పెసరచారుని ఇందులో వేసేస్తాను. మరీ రసం కాకుండా ఇంకా పెసరచారు కానీ కందిచారు కానీ అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇది ఉట్టిదే ఏం తింటారులే అని ఇంకా 4 వంకాయలు ఘాటు పెట్టి సింపుల్గా ఒక్కొక్కసారి పప్పుల పొడి వేస్తాను, ఒక్కొక్కసారి నార్మల్గా చేస్తాను. ఈరోజు అసలే ఈజీగా పెసరచారు పెట్టాను కాబట్టి ఇంకా ఈజీగా చేసేస్తున్నాను. ఇది మగ్గిన తర్వాత ఆయిల్ కాగింది, ఉల్లిపాయ వంకాయ వేసాను. అది మగ్గిన తర్వాత ఉప్పు కారం మాత్రమే వేస్తున్నాను. ఎక్కువగా పప్పుల పొడి అయితే వేస్తాను, అది ఇష్టంగానే తింటారు. ఇంకా చూసారా మీరు, గోరింతాకు పెట్టుకున్నాను వంకాయ కూర చేసేసరికి. ఇంకా ఫైనల్ కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు వేసాను. మరొక మంచి వీడియోతో మీ ముందు.